నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతుల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణిచివేత విధానాల నిరసనకు రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంపా గోవర్ధన్, BRS పార్టీ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ గార్ల ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రైల్వే కమాన్ బ్రిడ్జ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన అనంతరం నిరసన తెలపడం జరిగింది.
భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా మాజీ కామారెడ్డి శాసనసభ్యులు గంప గోవర్ధన్ సూచన మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో భారత రాష్ట్ర సమితి కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి లగచర్ల గ్రామంలో గిరిజన రైతుల భూములను లాక్కోవడం విషయంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అదేవిధంగా అసెంబ్లీలో పోరాటం చేసిన ఫలితంగా దాని వెనుక ఆ నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనుకకు తీసుకుంది. ఈ నిర్ణయాన్ని వెనుకకు తీసుకున్నప్పటికీ నిన్న రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో లగచర్ల విషయంలో జరిగినటువంటి విషయంలో చర్చ జరపాలని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్కి నోటీస్ నోటి వినతి పత్రం ఇప్పి ఇచ్చినప్పటికీ కూడా అసెంబ్లీలో చర్చ జరగ జరగకపోవడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ రోజు ఆందోళనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రైల్వే కమాన్ వద్ద ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రాన్ని ఇచ్చి మా బీఆర్ఎస్ పార్టీలో మా నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నడూ కూడా రైతుల రైతులకు సంఖ్యలు లేచి అక్రమంగా కేసులు పెట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో ఏ పార్టీకి లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికే దక్కిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మొన్నటికి మొట్ట అరెస్ట్ అయినటువంటి ఒక రైతుకి గుండెపోటు వచ్చి ఆయన కోర్టుకు వెళ్తున్నటువంటి సందర్భంలో వాళ్ళ కుటుంబ సభ్యులకి మరి నాకు గుండె గుండెపోటు వచ్చింది, నన్ను దయచేసి నాకు బెయిల్ ఇవ్వండి, నన్ను విడుదల చేయని చెప్పేసి బాధితుడు మొర పెట్టుకున్నా కానీ పోలీసులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ, ని- నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కుట్రపూరితంగా రైతులపైన మరి అక్రమ కేసు బనాయించి జైల్లో వేసినటువంటి పాపం ఊరికే పోదు. ఖచ్చితంగా లగచర్ల రైతులకు న్యాయం చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఊరుకునేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా లగచర్ల ర- రైతులకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.